నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ. మనది తూర్పుగోదావరి జిల్లా jaggampeta మండలం katravulapalli గ్రామం. మన దగ్గర 365 రోజులు కూడా ప్యూర్ నెంబర్ 1 ముర్రా దూడలు లభిస్తాయి అన్న. మన దగ్గర 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ 3 ఇయర్స్ వరకు ఉంటాయి మన దగ్గర దూడలు. నెంబర్ 1 క్వాలిటీ అన్న ముర్రా. ఇదిగోండి, ఇది 2 ఇయర్స్ దూడ. ఇది దీని హైట్, దీని క్వాలిటీ చూడండి. ఇదిగో మెడ సన్నం.
కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోగలరని కోరుచున్నాం.
ఇది రేటు 18,500 పడుతుంది అన్న. ఇది రేటు 2 ఇయర్స్ దూడ.
మీ వీడియోస్ కూడా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయాలంటే మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇది ముర్రా దూడ,
7981495828 నెంబర్కి వాట్సాప్ చేయండి.
క్వాలిటీ చూడండి ఒకసారి, సైజులు. వెనకాల ఈ అట్టర్ క్వాలిటీ ఉండాలన్న దూడకి. ముర్రా దూడకి అయితేనే ఈ అట్టర్ ఉంటుంది వెనకాల, ఈ నడుము అది, ఈ మెడ సన్నం. ఇది బూరి క్రాసింగ్ అన్న. బాగా హెవీ సైజు ఇది. దీని క్వాలిటీ చూడండి ఒకసారి. మన దగ్గర ఎప్పుడు కూడా 20 25 ఉంటాయి అన్న మన దగ్గర.
Please like, share, subscribe my channel.
Any time మీరు ఎప్పుడు ఫోన్ చేసి
పక్కన వచ్చిన గంట సింబల్ని క్లిక్ చేయండి.
రేట్ల విషయం వచ్చేసరికి 18,000 నుంచి స్టార్టింగ్ 25,000 దాకా ఉంటుంది.
Please like.
దూడని బట్టి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్న.